వరంగల్ పర్వతగిరి శ్రీనగర్ ఎక్స్ రోడ్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అన్నారం షరీఫ్ వెళ్లి వస్తున్న ట్రాక్టర్ సంగెం తీగరాజుపల్లికి చెందిన ఓ స్కూల్ వ్యాన్ ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. పలువురు విద్యార్థులు ట్రాక్టర్లో ఉన్నవారు గాయపడ్డారు. సమాచారం మేరకు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
మొత్తం ఫోటో ఫోటో నమస్తే.
పైపు ఎక్కించినా ఇంటికి వచ్చినాక అంతే, ఇక్కడ కూడా పోలే.
ఎవరు కూడా అడగలేదు.
అంతే ఉంటారు.
ఇది మనకు.